ఇరాన్ మీద ఇజ్రాయెల్ అమెరికా యుద్ధం చేసిన తర్వాత, అమెరికా తన శక్తివంతమైన బీ టూ బాంబులను ఇరాన్ మీద ప్రయోగించిన తర్వాత, ఇరాన్ తర్వాత ఖతార్లోని అమెరికా ఎయిర్ బేస్ల మీద దాడి చేసిన తర్వాత, ఆ తర్వాతే అమెరికా ఇజ్రాయెల్ కూడా సీజ్ ఫైర్కి వచ్చాయి. సో ఇప్పుడు ఇరాన్ మీద, ఇరాన్ సార్వభౌమత్వం మీద, ఇరాన్ భూభాగం మీద అమెరికా ఇజ్రాయెలే దాడి చేశాయి. వాటిని ఇరాన్ తిప్పికొట్టుకుంది అంతే. అయితే ఇజ్రాయెల్ మొదట ఇరాన్ మీద దాడి చేసినప్పుడు, యుద్ధం చేసినప్పుడు మాకెవరి మద్దతు అవసరం లేదు, అమెరికా మద్దతు కూడా ఏమీ అవసరం లేదు అని చెప్పి ఇజ్రాయెల్ నుంచి ప్రకటనలు వచ్చాయి. సో ఇజ్రాయెల్ భావించి ఉండవచ్చు, మాకైతే పాశ్చాత్య దేశాల మద్దతు ఉంది, ఇరాన్కి చుట్టూ ఉన్న దేశాల మద్దతు కూడా లేదు, ఈ గల్ఫ్ కంట్రీస్లోనే ఇరాన్ ఏకాకిగానే ఉంది, సో ఏముందిలే వారం రోజులు మా కాళ్ళ దగ్గరికి తెచ్చేసుకుంటామని చెప్పి ఇజ్రాయెల్ భావించింది. కానీ ఎప్పుడైతే ఇరాన్ ఇజ్రాయెల్ మీద విరుచుకుపడిందో ఒక్కసారిగా బెంబేలెత్తిన ఇజ్రాయెల్ ఏం చేసింది, అమెరికా శరణు కోరారు. అఫ్కోర్స్ అమెరికా ఇజ్రాయెల్ ఒకే ఫేస్ ఉన్న వాళ్ళు అనుకోండి, ఇక మన వల్ల కాదు అని. అయితే మొదట అరవై రోజులు టైం ఇస్తానని, రెండు వారాలు టైం ఇస్తానన్న డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు ఆ మాటలన్న రెండు రోజుల్లోనే ఇరాన్ మీద శక్తివంతమైనటువంటి బీటు బాంబ్స్ ప్రయోగించారు. అంటే ఇక డిలే అయ్యే కొద్దీ మేము చాలా నష్టపోతామని ఇజ్రాయెల్ అమెరికా దగ్గర పెట్టుకున్నటువంటి విన్నపమే, ఆ విన్నప ఫలితమే ఇరాన్ అణుక్షేత్రాల మీద దాడులు చేశారు. ప్రతిగా ఇరాన్ ఖతార్లోని ఎయిర్ బేస్ను, చాలా ఆసక్తికరం, ఎందుకంటే ఇప్పుడు ఖతార్ ఎయిర్ బేస్ని టార్గెట్ చేయడం వెనక ఇరాన్ అమెరికాకు ఈ పశ్చిమంలో ఉన్నటువంటి, ఈ మధ్య ప్రాచ్యంలో, ఈ గల్ఫ్లో ఉన్నటువంటి ఎయిర్ బేస్లలో చాలా బలమైనటువంటి అతిపెద్ద, ఒక రకంగా చెప్పాలంటే హెడ్ క్వార్టర్. ఇక్కడ ఉన్నటువంటి ఎయిర్ బేసులకి, అమెరికా ఎయిర్ బేసులకి అది ఒక హెడ్ క్వార్టర్. దాని మీద ఇరాన్ అటాక్ దిగింది. దాని ద్వారా ఇరాన్ స్పష్టమైన సంకేతాలు పంపించింది ఏంటి, మేము అమెరికా ఎయిర్ బేస్లను మేము టార్గెట్ చేయగలుగుతామన్నది ఒకటి. రెండు, అమెరికా కనుక మద్దతు ఇచ్చుకుంటూ పోయి అమెరికా మా మీద దాడి చేయడానికి కనుక మీరు సహకారం అందించుకుంటూ వెళ్తే మా క్షిపణులు మీ దేశాన్ని కూడా తాకుతాయని చెప్పి ఖతర్కి హెచ్చరిక జారీ చేసింది. ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కనుక పాశ్చాత్య దేశాలందరూ విమానాశ్రయాలకు క్యూ కట్టారు. అన్ని దేశాల ఇంధన భద్రత ప్రమాదంలో పడింది. ఇదంతా ఒకవైపు జరుగుతూ ఉంటేనే అమెరికా చేసినటువంటి ఆ అణుక్షేత్రాల మీద దాడి, మరీ ముఖ్యంగా ఫోర్డు ఇరాన్ ఫోర్డు అణుక్షేత్రం మీద దాడి వల్ల ఏమీ చేయలేకపోయింది అమెరికా అనే కొన్ని ప్రపంచ స్థాయి కథనాలు వచ్చే నివేదికలను ఉటంకించుకుంటూ ఇవన్నీ ఇజ్రాయెల్ అమెరికా ఒక అడుగు వెనక్కి వేయడానికే కారణమయ్యాయి. సో ఇరాన్ తోటి శాంతి ఒప్పందానికి, కాల్పుల విరమణ ఒప్పందానికి వాళ్ళు రావాల్సి వచ్చింది. అయితే ఇక్కడ మనం ఇంకా నోట్ చేసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఈ యుద్ధంలో ఖచ్చితంగా ఇరాన్దే పైచేయి అయింది. ఎందుకని? అమెరికా బాంబులేసిన, ఇజ్రాయెల్ యుద్ధం చేసిన వాళ్ళ వాళ్ళ ఆశయం ఏంటి? ఇరాన్లో ప్రభుత్వాన్ని మార్చాలి, అణు కార్యక్రమాలను పూర్తిగా ధ్వంసం చేయాలి. ఈ రెండు చేయలేకపోయారు. ప్రభుత్వాన్ని మార్చారా? మార్చలేకపోయారు. అణు కేంద్రాలను ఏమన్నా ధ్వంసం చేశారా? ఏమంటారు ఆ కార్యక్రమాలకు సంబంధించి? లేదు. తాజాగా పెంటగాన్ నివేదికనే చూడండి. అమెరికాలోని పెంటగాన్ నివేదిక ఏం చెబుతుంది? ఇరాన్లోని ఫోర్డో అణు కేంద్రంలో ఏం పెద్ద దెబ్బతినలేదు, వాళ్ళు నెల రోజుల వ్యవధిలోనే ఏమైనా ఫీజులు పోయింటే అవి మళ్ళీ రెడీ చేసుకుంటారని చెప్పి నివేదిక వచ్చింది. ఇరాన్లో అత్యంత భద్రమైన పర్వత ప్రాంతాల్లో మూడు వందల అడుగుల లోతున్నటువంటి దాన్ని అమెరికా బాంబులు కూడా ఏం చేయలేకపోయాయి. అది ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన బాంబు ప్రయోగించింది అమెరికా, ఏం చేయలేకపోయింది అని. అండ్ ఇంకొకటి ఏంటి, అక్కడ అరవై శాతం వరకు శుద్ధి చేసిన యురేనియం ఏదైతే ఉందో అది ఆల్రెడీ ఇరాన్ తరలించేసింది అని పెంటగాన్ నివేదికని స్పష్టం చేస్తే ఒక్కసారిగా ట్రంప్ కనుక, అంటే స్వయాన ట్రంపే స్పందించారు. ఎందుకని? ఇదంతా నిజమే, నిజమని చెబితే ప్రపంచంలో శక్తివంతమైన బాంబు అమెరికా ప్రయోగించినా కనుక ఇరాన్ ఏం చేయలేకపోయింది, ఆ బాంబు అంత శక్తివంతమైంది కాదు అని ఒకటే వస్తుంది. అండ్ ట్రంప్ యొక్క పలుకుబడి పూర్తిగా తగ్గిపోతుంది. అందుకని చెప్పి ట్రంపే స్పందించి లేదు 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 అక్కడ ధ్వంసం చేశాము, మా బాంబు బాగా పనిచేసింది, ప్రపంచంలో శక్తివంతమైన సైనిక ఆపరేషను, దాన్ని తగ్గించేకి అమెరికాలోనే కుట్ర జరుగుతోంది అని చెప్పి అమెరికా మీడియా కొన్ని కుట్రలు చేస్తుంది అని చెప్పి స్వయాన ట్రంపే స్పందించారు సోషల్ మీడియా తన ట్రూత్ పోస్టులు. Very simple logic. America బాంబులు, శక్తివంతమైనటువంటి బాంబులు ఇరాన్ ఫోర్డో అణు కేంద్రాన్ని కనుక ధ్వంసం చేసి ఉండింటే ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇజ్రాయెల్ ఎందుకు దాని మీద బాంబులు ప్రయోగించింది, ఇజ్రాయెల్ ఎందుకు బాంబులు ప్రయోగించింది అన్న ప్రశ్నకు ఇజ్రాయెల్ దగ్గర సమాధానం లేదు, అమెరికా దగ్గర సమాధానం లేదు. అమెరికా ఆ క్షేత్రంలో బాంబులు వేసిపోయిన తర్వాతనే ఇజ్రాయెల్ మళ్ళీ అక్కడ బాంబులు వేసింది. ట్రంప్ అందుకే ఆవేశపడ్డారు. ఇరా ఇజ్రాయెల్కి వార్నింగ్ ఇచ్చారు, మళ్ళీ మీరెందుకు అక్కడికి పోయి బాంబులు ఎత్తున్నారు, మేము ధ్వంసం చేసి వచ్చాం కదా, మళ్ళీ మీరెందుకు పోయి ఎత్తున్నారు అని. ఇజ్రాయెల్ తెలుసు, ఇజ్రాయెల్కి అక్కడ అమెరికా బొమ్మల వల్ల ఏం ప్రయోజనం లేదు, ఏం నెగిటివ్ అంటే ఏం పెద్ద నష్టం జరగలేదు అని, అందుకే వేశారు. సో వెరసి ఇప్పుడు అమెరికా నివేదికల ప్రకారమే శుద్ధి చేసిన యురేనియం ఇరాన్ దగ్గర అట్లే ఉంది. ఆ అణు కార్యక్రమాలకు సంబంధించి ఏం నష్టం జరగలే, ప్రభుత్వం మారలే, ఇరాన్ ఎక్కడ వెనక్కి తగ్గలే, అమెరికా బేస్నిగానే ఎయిర్ బేస్ని కానీ ఖతార్లో టార్గెట్ చేసి క్షిపణులు ప్రయోగించింది. సో ఏ విధంగా చూసుకున్నా ఇరానే పై చేయి సాధించింది ఇప్పటి వరకు. ఇప్పుడు సీజ్ ఫైర్ అన్నారు, ఇప్పుడు తర్వాత what next, తర్వాత ఏం చేస్తారో చూడాలి. ఇప్పుడు ఇరాన్ దగ్గర కనుక అరవై పర్సెంట్ యురేనియం అట్లే ఉంది అంటున్నారు. ఆ అరవై పర్సెంట్ శుద్ధి చేసిన యురేనియం అది తొంభై పర్సెంట్కి వెళ్తే పది పది అణుబొమ్మలు తయారు చేయొచ్చట. మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళే కొద్దీ మళ్ళీ అదను చూసుకొని మళ్ళీ ఇరాన్ సార్వభౌమత్వం మీద వీళ్ళు ఏమైనా దాడులు చేస్తారేమో తెలియదు ఇక. సో ప్రపంచంలో ఒక అశాంతికైతే కారణమవుతూ ఉన్నారు, అందరి భద్రతను ప్రమాదంలో పడేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇన్ని రోజులు చేశారు, పన్నెండు పదమూడు రోజులు చేసింది ఏముంది, వీళ్ళు ఏం చేయలేకపోయారు ఇరాన్ని. పైగా ఇరానే పై చేయి సాధించింది, ఇరానే పై చేయి సాధించింది. వీళ్ళు చేసింది ఏంది? అక్కడున్న కొందరు అణుశాస్త్రవేత్తలను చంపారేమో, కొందరు అధికారులను చంపారు. బేసిక్గా ఇరాన్ చరిత్ర చూసుకున్నా నిన్న వాళ్ళ సుప్రీం లీడర్ ఖమేనీ ప్రకటన కంటే ముందే మనం ఆయన ప్రకటనలో కూడా ఉంది, అంతకుముందు మనం చాలాసార్లు మాట్లాడుకుంటూ వచ్చాం, పర్షియన్ వారసులుగా ఇరాన్ వాళ్ళు తెలివైన వాళ్ళు, చివరి సెకండ్ వరకు కనుక ఫైట్ చేసే మనస్తత్వం ఉన్నోళ్ళు. నేను ఆ సుప్రీం లీడర్ ఖమేనీ ప్రకటనలో కూడా అదే ఉంది, మా చరిత్ర తెలిసిన వాళ్ళు ఎవరు మేము లొంగిపోతారంటే నమ్మరు అని. నిజమే, వాళ్ళు ఎక్కడ లొంగిపోయారు? అమెరికా ఎయిర్ బేస్ను టార్గెట్ చేశారు, ఇజ్రాయెల్ను వరుసపెట్టి బెంబేలు ఎత్తించారు. చివరికి వీళ్ళే కాల్పుల విరమణకు రావాల్సి వచ్చింది, వీళ్ళే కాల్పుల విరమణకు రావాల్సి వచ్చింది. అల్టిమేట్గా అమెరికా ఇజ్రాయెల్ ఈ ఈ పది పదమూడు రోజులు ఏం సాధించారు? ఏం సాధించలే. గప్పాలు చెప్పుకోవడం ఒకటి మిగిలింది అంతే, అంతకుమించి ఇంకేం లేదు.